Hello students, welcome back to our channel Koti Mee Seva. So ఈరోజు వీడియోలో మనం ఏంటంటే పోస్టల్ జీడీఎస్కి సంబంధించి సెకండ్ లిస్ట్ వచ్చిందా లేదా ఇంకా రాలేదని అడుగుతున్నారు చాలామంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ చూద్దాం. దానికంటే ముందుగా ఇంతవరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. దాంతోపాటుగా మన ఛానల్లో ఏంటంటే రైల్వే ఎన్టీపీసీకి సంబంధించిన నోటిఫికేషన్ పడిందనమాట. ఐదు సంవత్సరాల తర్వాత వచ్చిన నోటిఫికేషన్ ఇది. ఈ ఎన్టీపీసీ నోటిఫికేషన్కి ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలో పూర్తి వీడియో స్టెప్ బై స్టెప్ ప్రాసెస్తో తెలుగులో మీకు చెప్పడం జరిగింది. ఆ వీడియో చూసి మీరు జాగ్రత్తగా అప్లికేషన్ అయితే అప్లై చేసుకోండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ మరికొన్ని వీడియోస్కి ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. ఇక పోస్టల్ జీడిఎస్ సంబంధించిన లిస్ట్ వివరం కనుక వస్తే అఫీషియల్ సైట్ అయితే ఇదనమాట. India postal G D S online dot G O in dot అనేది అఫీషియల్ వెబ్సైట్ ఇది. ఈ వెబ్సైట్లో మనకి జీడిఎస్ ఆన్లైన్ ఇక్కడ షెడ్యూల్ కనపడుతుంది, షార్ట్ లిస్టు. ఇందులో చూస్తే ఇక్కడ మనకి లిస్టు వన్ మాత్రమే ఉంది, ఇంకా లిస్ట్ టూ ఇంకా ఎనేబుల్ అయితే చేయలేదన్నమాట వాళ్ళు. మనకు ఆల్మోస్ట్ ఇది సెప్టెంబర్ మూడవ తేదీతోనే ఫస్ట్ లిస్ట్ క్యాండిడేట్స్ అనేవి సెల్ఫ్ రిపోర్టింగ్ ఇవ్వడానికి, I mean అక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్ టైం అయిపోయింది వాళ్ళకి, కానీ ఇంతవరకు రాలేదన్నమాట. బట్ నాకు వచ్చిన సమాచారం మేరకు ఏంటంటే మనకు తెలిసిన జీడిఎస్లో పనిచేసే అతన్ని అడిగితే అతను చెప్పిన విషయం ఏంటంటే ప్రస్తుతానికి వాళ్ళకంట ట్రాన్స్ఫర్స్ జరుగుతున్నాయంట. ఈ ట్రాన్స్ఫర్స్ అనేవి ఈ మంత్ ట్వంటీ వరకు ఉన్నాయని చెప్పేసి చెప్పారు. నేను అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను అనమాట. సో అందుకనే తన ఇదొక రీజన్ కూడా అయ్యి ఉండొచ్చు, ఆ ట్రాన్స్ఫర్స్ వల్లే ఇది లేట్ అయిపోయే అవకాశాలు కూడా ఉండొచ్చు. ఖచ్చితంగా మనం ఇదని చెప్పలేం, ఇది కాదని కూడా చెప్పలేం అనమాట. సో అందుకని ఇంకా రాలేదన్నమాట. చాలామంది నేను వచ్చేసాయని చెప్పేసి అనుకుని వాట్సాప్లో మెసేజ్ పెడుతున్నారు, ఇంకా రాలేదండి. మేబీ ఇంకొక వన్ వీక్ పట్టే అవకాశం అయితే ఉంది. వచ్చినప్పుడు మీరు ఈ వెబ్సైట్ నుంచి చెక్ చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. అఫీషియల్ సైట్ ఇదే, ఇంకా ఏ సైట్లో కూడా రావన్నమాట. ప్రస్తుతానికైతే ఎలాంటి రిజల్ట్స్ అయితే రాలేదు, అది మీరు గుర్తుపెట్టుకోండి. అండ్ అదేవిధంగా రిజల్ట్స్ వచ్చిన నేను మరో వీడియో అప్లోడ్ చేస్తాను, మీరు అక్కడి నుంచే తెలుసుకోవచ్చు అనమాట.